జై శ్రీమన్నారాయణ. ఈరోజు ముక్కోటి ఏకాదశి పండుగ. ముక్కోటి ఏకాదశి పండుగ అంటే ఆ యొక్క విష్ణుమూర్తి 3 కోట్ల మంది దేవతలను తీసుకొని ఉత్తరం నుంచి స్వామివారు దర్శనం ఇస్తారు. అందుకని చెప్పేసి దీనినే 3 కోట్ల మంది దేవతలు ఒకేసారి దర్శనమివ్వటాన్ని ముక్కోటి ఏకాదశి అంటారు. అదేవిధంగా నేను భక్తులకి ఒకటే చెప్తున్నా, మీరు భద్రాచలం వెళ్ళటం లేకపోతే విజయవాడ వెళ్ళటం ఇట్లాంటివి కాదు. ముందుగా మీ గ్రామంలో ఉన్నటువంటి రామాలయంలోకి లేదా శివాలయంలో కానీ ఏ దేవాలయం ఉంటే ఆ దేవాలయంకి వెళ్ళి పూజ చేసుకోండి. ముందుగా అర్చన చేయించుకోండి మీ దేవాలయాలకు వెళ్ళి. అంతేగాని ఎక్కడ ఉన్నటువంటి భద్రాచలంకో లేకపోతే ఇంకెక్కడ ఉన్నటువంటి విజయవాడకో శ్రీశైలానికో అట్లా దానికంటే ముఖ్యంగా మన దేవాలయం మన గ్రామంలో ఉన్న పల్లెటూరైనా సరే, చిన్న పల్లెటూరైనా మన గ్రామంలో ఉన్నటువంటి దేవాలయంలోకి వెళ్ళి పూజ అర్చన చేయించుకోవాలనేది, మీ గోత్రనామాలతోటి పూజ చేయించుకోవాలనేది నేను చెప్తున్నాను. మన గ్రామంలో కూడా ప్రతి ఒక్క గ్రామాలలో చిన్న చిన్న దేవాలయాల్లో కూడా ఆ గ్రామంలో ఉన్న అయ్యగారులు కూడా ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేస్తారు. అది ఎంత చిన్న దేవాలయమైన గుడైనా. కాబట్టి చక్కగా మీరంతా వెళ్ళి తొందర తొందరగా వెళ్ళి భద్రాచలం వెళ్ళి అక్కడ లైన్లో నిలబడి చాలా తీవ్ర ఇబ్బందులు పడి దర్శనం చేసుకునే దానికంటే, అక్కడికి వెళ్ళేదానికంటే అక్కడ వచ్చే పుణ్యం ఏదో మీ ఊరి గుళ్ళోనే వెళ్ళి చక్కగా ఆ స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మీకు పుణ్యం వస్తుందని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. అదేవిధంగా ఈ మధ్య నేను చూసింది ఏంటంటే, ఒక ఆమె వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కొబ్బరికాయ తీసుకొచ్చి దేవుడి దగ్గర కొడుతుంది వాళ్ళని అడగకుండా. నేను అన్న అదేంటమ్మా అంటే, నాకు దొరికింది అయ్యగారు అంటుంది. నాకు దొరకటం కాదమ్మా, మీరు భక్తితోటి చేయాలి. దేవుడికి సమర్పించేటటువంటి పూలైనా, దేవుడికి పెట్టేటటువంటి పూలైనా, దేవుడి కాళ్ళ వద్ద పెట్టేటటువంటి పత్రి అంటే ఆకులైనా కొబ్బరికాయ అయినా ఏదైనా సరే ఇతరుల యొక్క పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళ చెట్టు కోసుకొచ్చి వాళ్ళని అడగకుండా పెడితే మనకు పుణ్యం ఉండదు. మన దగ్గర ఉంటే మన ఇంట్లో చెట్టు కొయ్యాలి, లేకపోతే ఇంటి దగ్గరికి వెళ్ళి అమ్మ నాకు కొంచెం పూలు కావాలి పూజకని అడుక్కోవాలి వాళ్ళని. ఆ కోసుకోండి అన్నప్పుడు మనం కోసుకోవాలి. అంతేగాని వాళ్ళకి తెలియకుండా ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి వాళ్ళకి చెప్పకుండా తీసుకొచ్చి పూజ చేస్తే మనకేం ప్రతిఫలం ఉంటుందండి అనేది నా అభిప్రాయం. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ముక్కోటి పండుగ రోజు భద్రాచలము ఇంకెక్కడికో ఇంకెక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళి ఇబ్బంది పడేదానికంటే మీ గ్రామంలో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి అర్చన చేయించుకొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ Hi-tech Ayyagaru.